వీరాధి వీరుడు అతడు, విజయానికి బావుటాతడు, ఆవేశపు విల్లంబతడు, ఆలోచన శిఖరంబతడు, తల వంచని యోధుడు అతడు, అభయానికి బాసటాతడు, జనహితమే అభిమతమై సాగుతున్న గౌతముడు. జననం తొలి కిరణం, వేకువకే ఆభరణం, తన గమనం కైవేచే ప్రతి ఉదయం, వినిపించే తొలి పాఠం, పులకించే గురుపీఠం, శోధనయే సాధనమై సాగిందో. కనివిని ఎరుగని పంథా జయ జయలే జగమంతా, వెనుదిరుగని అడుగంటే తనదే, వికసించిన స్వప్నాలే తన సంకల్పాలంట, చిగురించిన ఆశలతో పులకించేనంట. తన జననం తొలి కిరణం, వేకువకే ఆభరణం, తన గమనం కైవేచే ప్రతి ఉదయం, వినిపించే తొలి పాఠం, పులకించే గురుపీఠం, శోధనయే సాధనమై సాగిందో. కవచం లేని కర్ణుండో, కడలిని కదిపిన రాముండో, గంగను మోసే ఈశుండో, సంగ్రామంలో భీష్ముండో, సేద్యంలో బలరాముండో, కొండను ఢీకొనే భీముండో.
నవ్వే పసిపాప రేపటితో వేతానంట. చదువుల కోవెలకు నైవేద్యం తనదంట. ఎదిగిన చెల్లెళ్ళ పెళ్లికి పందిరి తనదంట. కొలువుల జాతరలో వెలుగుల తేరే తానంట.
కుంగిన తనువులకు ఆసర బంధువు తానంట. ఎగిసే నదులను మలిపి మలిపి నీళ్లను సాళ్లుగా మలిచి మలిచి కరువును దూరం తరిమే భగీరథుడు. పాడి పశువుల పెంచి పెంచి పేదకు భూమిని పంచి పంచి బడుగుల బతుకులనే మార్చాడితడు మార్చాడితడు. లోకంలోనే వింత చీకటి పగలాయంట, నింగిని తాకే చెట్ల నిచ్చెనలే, పొంగే చెరువుల వెంట చేపల జాతరలంట, గీతా నేత చేత పని తనముకు పబ్బతులే. తన వాదం మలివేదం ఘోషించే జన సౌఖ్యం, తన నయనం శుభపయనం దరిచేరే, తన విజయం జన విజయం బలి.
More updates, please like and subscribe to J N T V Telangana.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ జేఎన్టీవీ తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.
Hi! Subscribe to J N T V Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.